నీ పేరు తలిసెనో, మా పేద గుడిసెల్లోనా నీ మంచి నిలిసెనో. జెండలన్నీ ఒక్కటిగా ఒకేడు తలిసెనో, నీ నవ్వు చాలంటూనే ఈ జనం మురిసెనో. నువ్వు చేసిన సాయం ఊరూర నిలిచెనో, నువ్వు చేసిన సాయం ఊరూర నిలిచెనో. మళ్ళీ నీ కోసం గొంతెత్తి పిలిచెనో. సిద్ధం సిద్ధం.
ఓహో సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. వేశాడు వెలుగు బాట, పేదోళ్ళ గెలుపు బాట, చేశాడు మంచి నట, ఇంటికొక్క ప్రగతి తోట, వేద్దాము ఫ్యాను కిక్క, కూటమి పరుగు పెట్ట. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. ఎక్కడిదయ్యా నీకా ప్రేమ, పేదల గుండెకు నువ్వే ధీమో, ఎన్నో జన్మల బంధము సామి, బంధువై నువ్వే వస్తివి సామి.
బంధువై నువ్వే వస్తివి స్వామి,
సర్కారు బడిని మార్చినావు, చదువుల తల్లి నువ్వే అయ్యి, పెద్దోళ్ళు చదివే చదువులన్నీ పేదోళ్ళ చెంతకు చేర్చినావు.
పేదోళ్ళ చెంతకు చేర్చినావు.
మా ఇండ్లకొచ్చినాడు ఫ్యామిలీ డాక్టరు, కష్టం విన్నాడు అన్నా వాలంటారు, నిలిపితివి గోడు తీరింది మా గోడు. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, సుద్ధం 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 రా, గెలుపు మనది యుద్ధంలా.
ఇచ్చిన మాట తప్పకుండా వెలుగుదారులేసినావు, మీ ఇంటి బిడ్డను నేనేనంటూ పెద్దాదికై వచ్చినావు.
హలో సార్, దయచేసి జనాల మధ్యలో వచ్చే కార్లు వెనక పంపించాల్సిందిగా కోరుచున్నాం సార్.
మంచి జరిగి ఉంటే ఓటెయ్యండి అన్నా, ఈ మాట చెప్పే దమ్ములున్న లీడరు ఎవరున్నారన్నా.
ఆ ఇన్నోవా కార్లు దయచేసి వెనక పంపించాల్సిందిగా కోరుచున్నాం సార్.
వైసీపీ జెండా ఎత్తి అడుగులు వేస్తాము, ఫ్యాను గుర్తుకోటు వేసే తీరుతాము, మళ్ళీ నిన్నే అన్నో గెలిపించుకుంటామన్నా. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధంరా, చూద్దాం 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 రా, గెలుపు మనదే యుద్ధంలా.
అక్కా చెల్లి అంటూ పిలిచే ప్రేమల కోవెల నువ్వే అన్నా, మహిళా తల్లుల మంచిని కోరే మా పెద్దన్నా ఓ జగనన్నా.
మా పెద్దన్నా ఓ జగనన్న,
ఆంధ్ర రాష్ట్రం నీ గుండె శబ్దం, నిరుపేద కడుపుల మెతుకువు నీవు, మా గుండె చీల్చిన నీ రూపమన్నా, ప్రగతిని పంచిన నేస్తం అన్నా.
ప్రగతిని పచ్చిన నేస్తమన్నా.
ఫ్యాను గుర్తు మాది, వైఎస్ఆర్ జెండా మాది, గెలిచే లక్ష్యమిది, విజయం పక్క మరి. అన్నా జగనన్న అందరి ఆప్తుడవే. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
అన్న దయచేసి ఆ జెండాలను కిందికి దించండి అన్న. దయచేసి ఆ జెండాలను కిందికి దించండి అన్న. అన్న పెద్ద జెండాలను కిందికి దించాలన్నా.
నువ్వొక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నువ్వొక మొక్కని దైవ కణం, ఎల్లరూ మెచ్చిన దివ్య గుణం, లెక్కకు మించిన మంచితనం జగన్మోహన. నీ మది తేనె కణం, నీ అడుగే సంచలనం, రణశంఖారావం పూరించిన వీరత్వం, అలుపెరగని నేతృత్వం, వెనుదీయని ధీరత్వం, సేవే నీ తత్వం, మళ్ళీ నీదే దిగ్విజయం. అరరర నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన.
హలో హలో నర్స్ గారు, నర్స్ గారు,
నాన్నే పోయిన వేళ నువ్వు పుట్టెడు దుఃఖం దాస్తూ చిరునవ్వును చిందిస్తే అపనిందే వేశారు. ఢిల్లీ పీఠాన్నేమో ఢీ కొడుతూ ఎదురిస్తుంటే ఓ లేదంటూ అవహేళన చేశారు. రాజన్నకు బిడ్డవు అంటూ ప్రజలంతా అభిమానిస్తే ఆర్థిక నేరాలే నీపై మోపారు. ఆ మబ్బులు సూర్యుని చుట్టి బంధించగా చూసిన తీరు, దుష్టులు వేధిస్తే పెనుకుట్రలు చీల్చావు. ఎండకు వానకు చలికి తల వంచక యాత్రే చేసి
దయచేసి అన్నా, దయచేసి ముందు తోసుకోవద్దన్నా, ప్లీజ్. దయచేసి ముందు తోసుకోవద్దన్నా, అన్నా కొంచెం ముందు తోసుకోవద్దన్నా.
చిత్తు చేసి ధర్మం గెలిచి ముఖ్యమంత్రివే అయ్యావు.
లారీ డ్రైవర్, లారీ ఇక్కడ బండి దగ్గర ఉండు నువ్వు.
దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. పదవికి ఎక్కిన వేళ ఖజానా ఖాళీగుంటే, కరోనా రాష్ట్రాన్నే ఘోరంగా భయపెడితే, ధైర్యంతో ప్రజలను కాచి కష్టంలో గట్టెక్కించి రాష్ట్రానికి సంక్షేమం వైద్యం అందిస్తూ నారాయణుడయ్యావు. పేదలకే ఇళ్ళిచ్చి నీడను
హలో తమ్ముడు, అందరూ కొంచెం వెనక్కి జరిగి నుంచోవాలా, అందరు కొంచెం వెనక్కి జరిగి నుంచోవాలా. కొంచెం వెనక నుండి పూర్తిగా వెనక్కి సర్దుకుంటే ఎదర పిల్లలు ఒత్తిడికి గురవుతున్నారు. చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారు. నానా కొంచెం కొంచెం వెనక్కి సర్దుకోండి నాన్న. అవుదు నాన్న, కాదు కాదు, కొంచెం వెనక్కి సర్దుకోండి, కొంచెం వెనక్కి సర్దుకోండి, ఇబ్బంది పడతారు అక్కడ. కొంచెం వెనక్కి సర్దుకోండి, కొంచెం మీరు వెనక్కి జరిగితే కొంచెం వెనక్కి సర్దుకోండి. అందరూ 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 వెనక్కి కొంచెం ఒక్కొక్క అడుగు వెనక్కి జరిగితే కొంచెం ఫ్రీ అవుతారు. పిల్లలు చాలా ఒత్తిడికి గురవుతా ఉన్నారు ఇక్కడ, కుర్రాళ్ళందరూ ఒత్తిడికి గురవుతా ఉన్నారు.
హలో చెక్ చెక్, మోటార్ పెట్టు, మోటార్ పెట్టు.
ఎంపీ మీరంటే మాట్లాడండి, మీరంటే
అది ఇచ్చేయండి అన్న. అన్న మాట్లాడండి.
అదే అదే మీరే మాట్లాడండి. కిరణ్ మిమ్మల్ని మాట్లాడమన్నాడు.
ఎవరు?
ఫస్ట్ అన్న
నా
కిరణ్ మాట్లాడేది.
రెండు తర్వాత మీరు మాట్లాడండి. ఐకాన్ పొలిటీషియన్, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఒక్క నిమిషం. ఐకాన్ పొలిటీషియన్ గారు, మరి సంక్షేమాల సునామీ, మరి game changer of the Andhra politics Jaganmohan Reddy గారి సారథ్యంలో మరి నాకు ఈ అవకాశం కల్పించిన దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు, వారికి శిరస్సు వంచిన నమస్సుమాంజలు. అంతేకాకుండా మరి ఈరోజు మరి ఇక్కడికి విచ్చేసిన నా నియోజకవర్గ ప్రజలందరికీ, మరి సురేష్ గారికి, ఎంపీ సురేష్ గారికి, మరి మోపిదేవి బ్రదర్స్కి, మోపిదేవి హర్నాథ్ బాబు గారికి, మరి మోపిదేవి వెంకటరమణ గారి ఇద్దరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం వచ్చిన పెద్దలు, పూజ్యులు, మరి యువత, మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు ప్రెస్ సర్పంచులకి, అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరంతా చాలా ఉత్సాహంగా ఉన్నారు, ఈ ఎండలో కూడా రెడీగా ఉన్నారు. ఇప్పుడే ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడానికి మీరు రెడీగా ఉన్నారు. ఈ ఉత్సాహం ఒక వారం ఆపుకోండి. మరి వచ్చే సోమవారం 13వ తారీఖల్లా వెళ్ళండి, ఫ్యాన్ గుర్తు మీద గుద్ది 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 ఒకటే గుద్దుడు. ఆ ఉత్సాహం కనపడుతుంది, మీరు రెచ్చిపోతున్నారు. మీ ఉత్సాహం తగ్గాలని మా ఇద్దరికి ఓట్లేసి గెలిపించాలి. సురేష్ గారికి, నాకు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎంతో మంది నాయకులు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమందినే మనం గుర్తు పెట్టుకుంటాం. ఆ గుర్తు పెట్టుకున్న వాటిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి. ఒక నాయకుడు బలంగా ఎఫిషియెంట్ అయితే ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మనం చూస్తున్నాం, కొత్తగా వచ్చారు జగన్మోహన్, 5 సంవత్సరాల క్రితం కొత్తగా వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన చిన్నపిల్లవాడు, మా అనుభవంలో సగం లేదు వయసు అని ఎంతోమంది టీడీపీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ మనని ఒక రకంగా మాట్లాడే విషయం మీకు అందరికీ తెలుసు. కానీ వచ్చి రాగానే చంద్రబాబు గారిని మరి చెడుగుడు ఆడేసి, చెడుగు ఆడదాం ఆంధ్ర లెవెల్లో చెడుగుడు ఆడేసి మన సంక్షేమ పథకాలన్నీ ముందుకు తీసి 100 సంవత్సరాలు సరిపడే సంక్షేమ పథకాలన్నీ మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఫాస్ట్ ఫార్వర్డ్గా చేసి చూపించిన ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. మీ అందరి ముందు తప్పకుంటారు. మీరు ఒకటి ఆలోచించుకోవాలి, మనకి A to Z సంక్షేమ పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. బిడ్డ తల్లి గర్భంలో ఉంటే తల్లికి పౌష్టికాహారం, బిడ్డ పుట్టినప్పుడు గోరుముద్ద, బిడ్డ బడికి వెళ్ళినప్పుడు అమ్మబడి, బిడ్డకి మరి స్కూల్లో చేర్చినప్పుడు ట్యాబ్లు, మరి ఇట్లా రకరకాలుగా మరి కాలేజీలో అయితే విద్యా దీవెన, వసతి దీవెన, మరి తర్వాత ఆరోగ్యశ్రీ ఇదివరకు 5 లక్షలు ఉండేది, ఇప్పుడు 25 లక్షలు చేశారు. కాబట్టి మరి మీరు ఇవన్నీ గమనిస్తూ ఉండాలి, ఎవరు సంక్షేమ పథకాలు చేస్తున్నారు, ఎవరు చేయట్లేదని ఒకటి ఆలోచించి ఇప్పుడు రేపు జరగబోయే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఎవరెవరికో తెలుసా? మరి పెత్తందారులకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలకి జరిగే మహాయుద్ధం అది. నాడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కుల ప్రాతిపదిక మీద అన్నీ జరిగాయి. కానీ మనది సేవా సైన్యం, మరి సామాజిక న్యాయం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలతో మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మరి ఆయన అడుగుజాడలో నడిచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి ఏది కావాలో అన్ని సమకూర్చారు. మనం గోరుముద్ద అడగల, అమ్మబడి అడగల, జగనన్న దీవెన అడగల, వసతి దీవెన అడగల, ఏది అడగల, ఏది అడగకపోయినా మనకి ఏం కావాలి, ఏం చేస్తే పేదవాళ్ళు పైకి వస్తారు అనే రీతిలో రకరకాల పథకాలు తీసుకొచ్చి ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాల మైనార్టీ వాళ్ళకి ఎంతో సేవ చేశారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 2 ఇయర్స్కే కోవిడ్ వచ్చింది. కోవిడ్లో మన ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అయిపోయి రెవెన్యూ దెబ్బతిని చాలా విషమ పరిస్థితులు ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బెదరలేదు, వెనకడుగేయలేదు. ఎంతో మందికి వ్యాక్సిన్ తెప్పించి కోవిడ్ కరోనా నుంచి దేశాన్ని, రాష్ట్రాన్ని బయటపడటానికి ఎంతో సహాయ సహకారాలు అందించారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి రేపు జరగబోయే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మరి పెత్తందారీ వ్యవస్థకి మనకి జరిగే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు మీరు తప్పకుండా జగనన్నకే ఓటేయాలి. రేపు మరి ఆయన అడిగా 175కి 175 సీట్లు నాకు కావాలని మొన్న 151 ఇచ్చారు. ఇప్పుడు మీరు 170 తప్పకుండా ఇవ్వాలి. 175 ప్లస్ 25 పార్లమెంట్ సీట్లు, మొత్తం 200 సీట్స్ మనం ఇవ్వాలి జగన్ గారు కానుక. Repalle లో 2 టైమ్స్ నుంచి మరి జెండా ఎగర్లా, ఈసారి Repalle జెండా రెపరెపలు ఆడించపోతే అప్పుడు అడగండి మీరు. మనం కొడుతున్నాం Repalle సీటు కొడదాం, కొట్టి చూపిస్తాం, జగన్ గారి కానుక ఇస్తాం.
ఫస్ట్లో అనుకున్నారు గణేష్ గారికి ఎమ్మెల్యే సీట్ అయిపోయింది కాబట్టి మరి మీరంతా 2 సీట్లు 2 ఓట్లు ఇస్తారు కాబట్టి ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఎంపీ.